ప్రింట్ మీడియా చూసినా, ఎలక్ట్రానిక్ మీడియా చూసినా, సోషల్ మీడియాలో ఎక్కువ భాగం కూడా అభివృద్ధి అంటే ఏంటి? గుడి నిర్మిస్తే దేశం గొప్పగా అభివృద్ధి చెందింది, దేశ అభివృద్ధికి ఒక గుర్తు అనొచ్చు, ఒక చిహ్నం అనొచ్చు, ఒక తర్కాణం అవ్వచ్చు గుడి నిర్మాణమే అనే ఒక విధంగా విపరీతమైన ప్రచారం జరుగుతుంది. అసలు అభివృద్ధి అంటే ఏమిటి? గుడులు నిర్మిస్తే అభివృద్ధి జరుగుతుందా? ఏం నిర్మిస్తే అభివృద్ధి జరుగుద్ది? ఒక్కసారి మనం చర్చించుకుందాం. jawaharlal nehru ఆయన భాక్రానంగల్ ప్రాజెక్టుకి పునాది వేస్తూ ఆయన ఒక మాట అన్నాడు. ఆయన ఈ దేశ అభివృద్ధికి ఆధునిక దేవాలయాలు ప్రాజెక్టులు అన్నాడు. అంటే నాగార్జున ప్రాజెక్టు కావచ్చు, భాక్రానంగల్ ప్రాజెక్టు కావచ్చు, హిరాకుడ్ ప్రాజెక్టు కావచ్చు, మాసిగన్ ప్రాజెక్టు కావచ్చు, ఈ దేశంలో దీంట్లో బహుళార్థ సాధక ప్రాజెక్టులు అన్నీ కూడా ఈ దేశ అభివృద్ధికి ఒక దేవాలయాలు లాంటివి అన్నాడు ఆయన. కాబట్టే ఆ nehru కాలంలో కానీ చాలా వరకు కోల్ ఇండియా లిమిటెడ్ కానీ, గైల్ కానీ, లేకుంటే పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కానీ, Steel Authority of India Limited కానీ, బిహెచ్ఎల్ కానీ, ఈసీఎల్ కానీ, హెచ్ఎంటీ కానీ, భాభా అటామిక్ రీసెర్చ్ కానీ, ఇటువంటి ఎన్నో nehru ప్రథమ కాలంలో అదే భావజాలతో కొనసాగిన తర్వాత ప్రభుత్వాలు కూడా కొంతకాలం కొంతకాలం కొనసాగించినాయి. అంటే ఈ దేశాభివృద్ధి కోసం ఏం కావాలి? ఆ రోజు nehru చెప్పింది బహుళార్థ సాధక ప్రాజెక్టులు. దేనికి అవి? వ్యవసాయాన్ని నీరుస్తాయి, కేంద్ర ఉత్పత్తి చేస్తాయి, రకరకాలుగా దేశానికి ఉపయోగపడతాయి. అదే సందర్భంలో ప్రభుత్వ రంగ పరిశ్రమ ఈ దేశానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది గ్యాస్ గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా కావచ్చు, స్టీల్ అథారిటీలో కావచ్చు, కోలా కోల్ ఇండియా కావాలో కావచ్చు, లేదా పవర్ గ్రిడ్ కావచ్చు, లేదంటే బిహెచ్ఎల్ బిహెచ్ఎల్ అంటే పబ్లిక్ కంపెనీ కావచ్చు, ఈసీఎల్ హెచ్ఎంటీలు కావచ్చు, స్టీల్ కంపెనీలు కావచ్చు, రకరకాల ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలు, అట్లాగే బహుళ ప్రాజెక్టులు, ఇటువంటి అన్నీ కూడా ఈ దేశ అభివృద్ధి ఉపయోగపడతాయని ఆ రోజు nehru ప్రభుత్వం కానీ, తర్వాత శాస్త్రి ప్రభుత్వం కానీ, అట్లాగే కొంతకాలం వరకు ఇందిరాగాంధీ ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా అమలు చేశాయి. కాబట్టి ఈ దేశం ప్రపంచంలో ఒక డ్యూటుగా నిలబడే స్థాయికి ఎదగలిగింది. ఆ రోజు స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశం పారిశ్రామికంగా మౌలిక సదుపాయాలు లేని పరిస్థితి. ఆ రోజుల్లో అమెరికా ఏముంది, నీకు వినిమయ వస్తువులు కావాల్సిన ఉత్పత్తి చేసి పంపిస్తా, అంటే వినియోగ వస్తువులు అంటే సబ్బులు, బ్రష్లు, బ్లేడ్లు, అంటే గుండు సూది కానీ ఇంకా అంతవరకైనా వినియోగ వస్తువు కన్జ్యూమర్ గుడ్స్ అవి ఉత్పత్తి చేసి పంపి ఉత్పత్తి చేస్తానంది మన దగ్గరికి వచ్చి. కానీ సాంకేతిక పరిజ్ఞానం ఇవ్వదట. ఉత్పత్తి చేసి తన వస్తువులు అమ్ముకు లాభాలు పట్టిపోద్ది. అదే సమయంలో సోషల్ దేశాలు ఈ దేశానికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఇస్తాం, స్టీల్ ప్రాజెక్టులు నిర్మిస్తాం, లేకపోతే పవర్ ప్రాజెక్టులు నిర్మిస్తాం, ఈ దేశం యొక్క పరిశ్రమ ఈ దేశంలో పరిశ్రమకు కావాల్సిన మౌలిక సదుపాయాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ సాంకేతిక పరిజ్ఞానం కానీ ఇవన్నీ ఇస్తామని ముందుకు వచ్చినాయి. అందుకే nehru వాళ్ళతోటి ఒక రకమైన అవగాహన కుదుర్చుకున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా స్టీల్లో కానీ కోల్లో కానీ రకరకాల పరిశ్రమలన్నీ కూడా మౌలికంగా మనం పెట్టుకోగలం. కానీ ఈరోజు గత పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పాలకవర్గాలు ఏం చెప్తున్నాయి, అవి ఏం చేస్తున్నాయి? ఈ పది సంవత్సరాల్లో ఈ ఒక్క మౌలిక పరిశ్రమను కూడా వాళ్ళు ప్రారంభించారు. ప్రారంభించకపోతే పక్కనట్టండి, ఉన్న పరిశ్రమలు కూడా కొనసాగించకుండా, వాటిని మెయింటైన్ చేయకుండా, వాటిని నడపకుండా ఆదాని అంబానీ లాంటి వేదాంత లేకపోతే కదా జ జిందాల్ చాలామంది ఉన్నారు ఈ దేశంలో కార్పొరేట్లు, ప్రజల ఆస్తులు దోచిన కార్పొరేట్స్ వాళ్ళకి అమ్మేస్తుంది. వాళ్ళకి అమ్మేస్తూ అదే సమయంలో ఈ దేశాన్ని అభివృద్ధికి ఏం కావాలంటుంది? గుడులు నిర్మిస్తానంటుంది. ఈ దేశాభివృద్ధి గుడులు కావాలా? గుడులు ఈ దేశాభివృద్ధికి కావాల్సిన అంశమా? గుడి అనేది వ్యక్తిగతం, మతం అనేది వ్యక్తిగతం, దేవుడు అనేది వ్యక్తిగతం. ఈ దేశంలో మెజార్టీ ప్రజలు హిందువులు. వాళ్ళు కొంతమంది కృష్ణుని పూజిస్తారు, కొంతమంది ఈశ్వరుని పూజిస్తారు, కొంతమంది రాముని పూజిస్తారు, కొంతమంది దుర్గమ్మని పూజిస్తారు. రకరకాల దేశంలో ఈ హిందూ దేశంలో ఉన్న హిందూ మతస్థులు హిందూ దేవుళ్ళని ఎంతోమందిని వాళ్ళు పూజిస్తారు. వాళ్ళు చాలా వ్యక్తిగత విషయం, దానికి ఏమి తప్పేమి లేదు. ఏ మతస్థుడే ఈ దేశ ప్రతి పౌరుడు తనకిష్టమైన మతాన్ని స్వీకరించవచ్చు, తన ఇష్టమైన దేవుణ్ణి పూజించవచ్చు. అదే హిందూ మతంలో నువ్వు రాముణ్ణి పూజించు, కృష్ణుని పూజించొద్దు, నువ్వు శివుణ్ణి పూజించు, రాముని పూజించొద్దు, నువ్వు దుర్గనే పూజించవచ్చు, లక్ష్మీదేవిని పూజించొద్దు అని చెప్పే హక్కు ఎవరికి లేదు. ఈ దేశంలో ఏ మత ఏ వ్యక్తి అయినా తనకిష్టమైన మతాన్ని స్వీకరించవచ్చు, తన ఇష్టమైన దేవుణ్ణి ఆరాధించవచ్చు, అది వ్యక్తిగతం. కానీ ఈరోజు మతం అనేది రాజకీయాల్లో ప్రవేశించడం కాదు. వాళ్ళు ఏం చెప్తున్నారు? గుడి నిర్మిస్తే దేశాభివృద్ధి జరిగిపోతుందని చెప్తున్నారు. అంటే గుడులు నిర్మిస్తే దేశాభివృద్ధి జరుగుద్దా? ఒక నీటి ప్రాజెక్టు, ఒక బహుళ సాధక ప్రాజెక్ట్ నిర్మిస్తే అభివృద్ధి జరుగుద్దా? ఒక ఫ్యాక్టరీ కడితే అభివృద్ధి జరుగుద్దా? ఒక వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తే అభివృద్ధి జరుగుద్దా? పది మంది ఉద్యోగాలకి అభివృద్ధి చెందుద్దా? ఈ దేశ అభివృద్ధి కావాలంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడబడాలి, బహుళార్ధ ప్రాజెక్టులు ఉన్నాయి వాటిల్ని కాపాడాలి. అంతేకాకుండా చిన్న పెద్ద అవసరాలను బట్టి ఆయా స్థానంలో చెక్ డ్యామ్లు నిర్మించి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి. వ్యవసాయానికి గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, వ్యవసాయానికి రక్షణ కల్పించాలి. వ్యవసాయానికి గిట్టుబాటు ధరలు ఇవ్వడం కాకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి వ్యవసాయం అభివృద్ధి చేయాలి. అట్లా ప్రభుత్వ రంగంలో పరిశ్రమలు కాపాడాలా, గనులు కాపాడాలా. అంతే ఆ విధంగా ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ పరిశ్రమల్ని అట్లా కాపాడితేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కేవలం గుడులు నిర్మిస్తేనో లేదా తీర్థక్షేత్రాలు నిర్మిస్తేనో ఈ దేశం అభివృద్ధి చెందదు. ఈ nehru అదే మాట చెప్పాడు. ఈ దేశ అభివృద్ధి కావాలంటే ఈ దేశానికి కావాల్సిన ఆధునిక దేవాలయాలు ప్రాజెక్టులు అన్నాడు ఆయన. ఆధునిక దేవాలయాలు ఎప్పుడైనా ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఆ మాట అన్నాడు. కానీ ఈరోజు ఏం చేస్తున్నాం మనం? ప్రాజెక్టులు కొత్తగా నిర్మించట్లేదు, ఉన్న ప్రాజెక్టుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. కొత్తగా ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమ పెట్టట్లేదు. ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమన్ని ఈ ప్రైవేట్ కార్పొరేట్లకి, సంపన్నులకి అమ్మేస్తున్నాం. కానీ ప్రజలకు ఏం చెప్తున్నాం? గుడి నిర్మిస్తే దేశ అభివృద్ధి చెందని చెప్తున్నాం. గుడి నిర్మిస్తే దేశ అభివృద్ధి చెందుతుందా అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి గుడి అనేది, దేవుడు అనేది వ్యక్తిగత విషయం, ఎవరు కావాల్సిన వాళ్ళు పూజించుకుంటారు. కానీ దేశ అభివృద్ధి కావాలంటే మాత్రం ప్రాజెక్టులు కాపాడుకోవాలా, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవాలా, వ్యవసాయాన్ని కాపాడుకోవాలా, అలాగే విద్యను అభివృద్ధి చేయాలా, మౌలిక వసతులు అభివృద్ధి చేయాలా. ఈ చేస్తేనే దేశ అభివృద్ధి చెందుతుంది. ప్రజలారా, మీరు ఒకసారి ఆలోచించాల్సిందిగా మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.